ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ స్టైల్లో bagara Bhuva విత్ తలకాయ మాంసం కాంబినేషన్ చూసేద్దామా రెసిపీ. ఆల్రెడీ మన ఛానల్లో bagarice ఒక స్టైల్ చేశానండి, ఇది ఇంకో స్టైల్ అనమాట. ఎవరికైనా కావాలంటే అది కూడా సెర్చ్ చేసి చూడండి. 2 ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి. ఇదంతా నేను ఆయిల్తో చేస్తున్నాను అండి, నెయ్యి అస్సలు వాడలేదు. ఓకేనా గైస్, చాలా టేస్టీ బాగా వచ్చిందండి రెసిపీ అయితే, సూపర్ ఉంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి గైస్. ముందుగా ఒక 3 గరిటెల ఆయిల్ వేసుకుంటున్నాను అండి. స్టవ్ అంటించుకొని కుక్కర్ పెట్టుకొని కొంచెం కుక్కర్ వేడెక్కిన తర్వాత 3 గరిటెల ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి, ఒక పక్కన తలకాయ పులుసు అవి జరుగుతూ ఉన్నాయి, కుక్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఆయిల్ ఒకేసారి వేస్తున్నాను కొంచెం కొంచెం కన్నా. అదిగోండి, ఇంత ఆయిల్ తీసుకున్నాను. ఇది ముప్పావు కేజీకి bagarice చేస్తున్నాను అండి, కేజీ కాదు. ఇంకా కావాల్సింది ఐటమ్స్, బిర్యానీ ఐటమ్స్, చెక్క, లవంగం, యాలక, బిర్యానీ పువ్వు, అంతేనండి. చూపించిన విధంగా ముందు మెయిన్ దీనికి ఇంపార్టెంట్ ఏంటంటే షాజీరా అండ్ కస్తూరి మేతి అండి. ఇవి రెండు. ఇదిగోండి షాజీరా ఇంత వేస్తున్నాను, కొంచెం ఎక్కువే పట్టిద్దండి షాజీరా బగారా రైస్కి, ఎందుకంటే ఫ్లేవర్ ఉండాలి, మనం తినేటప్పుడు దాని టేస్ట్ తెలియాలన్నమాట. కొంచెం షాజీరా ఎక్కువ వేసుకోండి. కసూరి మేతి కూడా చూపిస్తున్నాను, నేను ప్యాకెట్లో ఉన్న కసూరి మేతి యూస్ చేస్తున్నాను అండి, మీకు అది కూడా చూపిస్తాను. ఇదిగోండి కొంచెమే కసూరి మేతి ఏంటంటే ఆల్రెడీ మెంతికూర అని అంటారు, దాన్ని డ్రై చేస్తే అలా వస్తుందన్నమాట నాకు తెలిసి, ఎందుకంటే స్మెల్ ఫ్లేవర్ అలా అనిపిస్తుంది నాకు. ఇదిగోండి ఈ ప్యాకెట్ అనమాట నేను యూజ్ చేస్తుంది. కసూరి మేతి మనకి బయట షాప్స్లో దొరికిద్ది, ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు. చక్కగా మన ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా బిర్యానీలో కానీ రైస్లో కానీ అంటే కర్రీస్లో కూడా వేసుకోవచ్చు కొంచెం కొంచెంగా. ఆకుకూర కదా, మంచిది. ఇదిగోండి ఇంకా కొంచెం సేపు వేగాలంటే ఒక 1 మినిట్ అలా వేగిన తర్వాత అవన్నీ ఇంకా పచ్చిమిరపకాయలు వేసేసాను. పచ్చిమిరపకాయలు ఒక 4 అండి స్పైస్ కోసం, కావాలంటే స్పైస్ లవర్స్ అయితే ఇంకొక 2 కాయలు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇంకా దాంతో అవి కొంచెం వేగుతున్నాయి అన్నప్పుడు ఇంకా ఆనియన్స్ కూడా ఒక 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి ఆనియన్స్ కట్ చేసుకునేటప్పుడే. ఇవ్వండి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, కొంచెం దోరగా వేగడం కోసం, తొందరగా వేగిపోతాయి. నాకు ఇది నియర్లీ 30 మినిట్స్ కూడా పట్టలేదండి bagarice, అసలు అంత ఫాస్ట్గా అయిపోయింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఈసారి ఎప్పుడైనా ఎవరైనా చుట్టాలు వస్తే కనుక bagarice పెట్టుకుంటే సరిపోతుంది అనుకున్నాను నేనైతే. అంత ఫాస్ట్గా అయిపోయింది నాకు, అసలు చేశాను అంత అలసిపోయానన్న ఫీలింగ్ కూడా రాలేదు. ఇదిగోండి రైస్ అయితే ఈ గ్లాస్తో 3 గ్లాసులు తీసుకుంటున్నానండి, అంటే చెప్పాను కదండి ముప్పావు కేజీ అని చెప్పి. ఇంకా దాన్ని కడిగి పక్కన పెట్టుకుంటున్నాను అండి, మంచినీళ్ళతో కడిగి పక్కన పెట్టుకుంటున్నా, వాటర్ వడకట్టేసి. ఇంక ఈలోపు ఇది వేగుతున్నప్పుడే దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయ అనేది వేగిపోయింది. ఇది కొంచెం బ్లాక్ కుక్కర్ కదా, మీకు చూపించడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి లైటింగ్ ఎఫెక్టు, ఓకేనా? అందుకే నేను వాయిస్ ఓవర్లో చెప్తున్నాను. కొంచెం సాల్ట్ ఎక్కువే పట్టిద్దండి, ఒక 2.5 టేబుల్ స్పూన్స్ దా పట్టిద్ది, కొంచెం చెక్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువ తినే వాళ్ళు అలా ఉంటారు కదా, చూసుకొని వేసుకోండి అంతే.
ఇంకా చక్కగా కలుపుకోవాలండి. ఇది కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటేనండి, అంటే దానిలో ఏం మిక్స్ చేయట్లేదు, ఆనియన్ అలానే ఏం మిక్స్ చేయట్లేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయలు అంతే. అది కూడా ఒక టేబుల్ స్పూన్నర. ఇదిగో నా చేత్తో వేసేస్తున్నాను, ఉజ్జాయింపుగా నాకు తెలుసు కాబట్టి. ఇంకా అది పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి కొంచెం. ఈలోపు నేను కొత్తిమీర కొంచెం కరివేపాకు తరుముకుంటున్నాను. నేను మీ దగ్గర పుదీనా కూడా ఉంటే యాడ్ చేసుకోండి, నేను నా దగ్గర పుదీనా లేదు, సో నేను కొత్తిమీరను కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. ఇంకోండి ఇలా చక్కగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా అడుగు కూడా పట్టలేదండి అసలు. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కరివేపాకు ఇలా కడిగి అవి కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెమేనండి, రెండు కలిపి. అదిగోండి ఒక గుప్పెడు వచ్చేటట్టు. ఇంకా దీన్ని నెయ్యితో చేస్తే ఇంకెంత బాగుంటుంది అనిపించింది నాకైతే. లాస్ట్ టైం నెయ్యితో చేసినట్టున్నాను, నాకు కూడా గుర్తులేదు, 1 year back. ఇదిగోండి ఆకులు కూడా పుదీనా అవి కూడా మగ్గిపోయిన తర్వాత ఇంకా మనం వాటర్ వడగట్టుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం సాల్ట్ పడిద్దని యాడ్ చేస్తున్నాను అంతే. మధ్య మధ్యలో కొంచెం గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా మన ఇంట్లో ఉంటుందండి, నాది హోమ్ మేడ్ అనమాట, మా అత్తయ్య గారు చేసి పంపిస్తారు. ఇంకా అదే యాడ్ చేసుకున్నాను నేను. యాడ్ చేసుకుని ఒక 2 minutes ఆగి ఇంకా వాటర్ 1:2 రేషియో అండి. వాటర్ అయితే కనుక ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అంటారు కదా, మనం రైస్ ఎలా పెట్టుకుంటాం అలా అనమాట. సో ఇంకోండి మా వాళ్ళకైతే అసలు ఎంత బాగా నచ్చిందంటే అసలు సూపర్ అనమాట, చాలా ఎంజాయ్ చేశారు. తలకాయ మాంసం పులుసు, తలకాయ మాంసం ఫ్రై చేశాను, దాని కాంబినేషన్ పెరుగు రైతా, అసలు ఎంత నచ్చిందంటే. ఇంకోండి 1:2 రేషియో వేసేసాను. ఇంకా తర్వాత బియ్యం వేస్తున్నాను. ఇంకా బియ్యం వేసి 3 విజిల్స్కి వదిలేసానండి. తర్వాత లాస్ట్లో చూడండి మీరే, అదిగోండి తలకాయ పులుసు, నిమ్మకాయ పక్కన ఉంటే బాగుంటుంది కదా. ఇదిగోండి bagarice. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. తెలంగాణ స్టైల్ bagara Bhuva. మా ఛానల్లో అలాగే restaurant videos, non veg recipes చాలా ఉన్నాయండి, బిర్యానీ రెసిపీస్ కూడా చూసి సపోర్ట్ చేయండి గైస్. Bye bye.